Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ సేమియా లడ్డు. ఎంతో సింపుల్గా అయిపోయే ఈ సేమియా లడ్డుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సేమియా లడ్డుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మందంగా ఉన్న కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. చూశారు కదా, సేమియా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రై చేసుకున్న సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ కొబ్బరి పొడిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న సేమియాని పూర్తిగా చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేయించుకున్న కొబ్బరి పొడిని కూడా ఇందులో వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా చెక్ చేసుకుంటూ మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాని తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకోవడం ఇష్టం లేని వారు తురుముకున్న బెల్లాన్ని ముప్పావు కప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్న తరువాత ఉండలు లేకుండా చేత్తో ఇలా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకున్న తరువాత కాచి చల్లార్చుకున్న పాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. మనం ఇందులోకి పాలు వేసుకోవడం వల్ల పిండి పొడి పొడిగా ఉండకుండా మెత్తగా అయ్యి లడ్డూలు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి.
మూడు నాలుగు లడ్డూలు చేసుకున్న తరువాత పిండి మళ్ళీ ఆరిపోయి కొంచెం పొడి పొడిగా అయిపోతుంది. ఇలా పొడి పొడిగా అయిపోయిన పిండిలోకి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ పాలు పోసుకొని ఇలా పూర్తిగా కలుపుకున్న తరువాత మళ్ళీ లడ్డూలు చేసుకోవాలి. చూశారు కదా, ఈ సేమియా లడ్డుని ప్రిపేర్ చేసుకోవడం ఎంత సింపుల్గా అయిపోయిందో. ఈ సేమియా లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే పది నుంచి పదిహేను రోజుల పాటు ఇంకా సాఫ్ట్గానే ఉంటాయి. మరి ఈ సేమియా లడ్డు మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఈ సేమియా లడ్డు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.